రోజు అయితే గిన చాలా మంది అయితే టమాటాలకు మందు అయితే కొడుతున్నారు. ఇంక ఎండలు అయితే ఎక్కువైనాయి. ఇంక మందే పంపు ఉంది కాబట్టి చాలా మందికి రైతులు తెలిసిన వాళ్ళకంటే మిషన్ అనమాట. మిషన్ కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేసిన ఎట్లుంది అనేది. ఇంకా మామూలుగా కూలోళ్ళని పెట్టి మామూలుగా చిన్న పంపులు ఉంటాయి, దాంట్లో కొట్టాలంటే ఒక్కొక్క రెండు మూడు ఎకరాలకి యాభై యాభై అరవై అట్లా క్యాన్లు అయితే అవుతుందనమాట. ఇంకా మామూలుగా ఇదైతే కన్నా పెద్ద డ్రమ్, అది కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేసిన. మిషన్ అయితే మందు కొట్టేకి చేయించినాం అనేసి ఆ మిషన్ నుంచి కొడతాన్నాం అనమాట. ఇంకా మనకి రైతులు పక్కన తెలిసిన వాళ్ళు అయితే ఈరోజు అందరూ అయితే మందు కొడుతున్నారు, ఎండలు అయితే ఎక్కువగా కాస్తున్నాయని. మా పక్క అయితే మొక్కజొన్న టమోటా ఎక్కువ పెడతారనమాట. ఇంకా టమోటాకి మొక్కజొన్నకి ఇంకా కొట్టేకైతే ఈరోజు పోయిందనమాట మిషన్. ఇంకా మన తోటలో కూడా పొద్దున్నే కొట్టేసినాం అనమాట. పొద్దున్నే కొట్టేసింది అయితే అయిపోయింది. ఇంకా నేను ఇంటికి ఇంటికైతే మిరప చెట్లు పెట్టుకున్నాం అనమాట. దాంట్లోకైతే గిన మీరు ఏమి కొట్టమనమాట, ఆర్గానిక్ దాన్ని ఇంటికి వాడుకుంటాం కాబట్టి మందులు అయితే ఏం కొట్టలేదు. ఇంకా దాంట్లోనే కొత్తిమీర అవన్నీ పోసింటాం కాబట్టి ఆ మందంతా దాంట్లోకి ఇమురుతుందనమాట. అందుకనేసి దాంట్లో దానికి మందు అయితే కొట్టలేదు. ఇంకా ఇంటి ముందర ఉన్న కొడతలో అయితే గిన మొక్కజొన్న అయితే చల్లేసినాము. దానికి కూడా గడ్డి మందు కొట్టాలన్నమాట. ఈరోజు ఎండలు అయితే ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి సాయంత్రం అట్లయితే కొట్టేద్దాం అనుకున్నాము. ఇంకా ఈడ కనపడుతున్న చింత చెట్టు అయితే గిన బాగా కాత అయితే ఎక్కువ కాసేసింది. ఇంకా నిన్న మొన్న అంటే చింతమాండ్లు దులిపే వాళ్ళు అయితే వచ్చినారు. ఇంకా మనకి ఇంటికి కావాలి కాబట్టి మళ్ళీ సంవత్సరం వరకు చింతపండు అయితే కావాలి కదా, అందుకనేసి మాకి కొంచెం తీసుకొని మీకు కొంచెం అయితే పీకండి అని అయితే చెప్పినాము అనమాట. చూడండి ఎట్లుంది, దూరం నుంచి కనపడడం లేదు. ఇంకా దగ్గర పోతే గిన ఇట్లయితే కాస్తాయి అనమాట కాయలు.